మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన ఫ్యామిలీలో చాలామంది నాన్న పండించే కూరగాయలు అంటే చాలా ఇష్టపడతారండి. అంటే కూరగాయల చెట్లు, పాదులు, తీగలు అన్నీ కూడా చూపించమని అడుగుతారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఎక్కువ కూరగాయలు ఏం కాయట్లేదు. ఓన్లీ ఈ పొట్లకాయలు, ములక్కాయలు, వంకాయలు, బెండకాయలు ఇంతవరకే దొరుకుతున్నాయండి. అది కూడా పొట్లకాయలు పోయిన సంవత్సరం పాదు పెడితే మంచిగా పొడవుగా కాసినాయి. అదే పాదు కాయలు ఇత్తనాలు చేసి ఈ సంవత్సరం పెడితే అదేంటోనండి కురసగా వచ్చినాయి అనమాట. ఇక ములక్కాయలు కూడా కొద్దిగా ఉన్నవి. కానీ ఇక్కడ చాలా బాగుంటుంది. వర్షం పడినప్పుడైతే ఇంకా బాగుంటుందండి. బొబ్బాసకాయలు కాస్తున్నాయి. అరటి చెట్లకి అన్నిటికి కూడా గెలలు వచ్చినాయి. నాన్న చెప్తుండు ఆ చెట్టుకి గెలొచ్చింది, ఆ చెట్టుకి గెలొచ్చిందని. వర్షం పడింది కదా బురదగా ఉందని నేను ఇంకా అటు వెళ్ళి అయితే వీడియోలు తీయలేదు. ఇకపోతే ఇక్కడ ఉన్న కొబ్బరి చెట్లు ఉన్నాయి చూసారా? కొబ్బరి చెట్టు, పెద్ద కొబ్బరి చెట్టు. ఇదేమో ఈ ఊరు స్థాపించినప్పుడు చేశారంట. ఈ రెండు చెట్లు తర్వాత మేము పుట్టిన తర్వాత అండి. అయితే ఏ చెట్టు కూడా కొని వేయలేదు. కొబ్బరికాయలని ముందు భూమిలో బాతితే మొక్కలు వచ్చిన తర్వాత వాటిని తీసి మళ్ళీ ఆ ప్లేస్లో వేశారు.
కాయలైతే
కొబ్బరికాయలు చాలా కాస్తాయండి. ఇక మొక్కలలో కలుపు ఎక్కువగా ఉంది.
ఇప్పుడు
వ్యవసాయం పనులు ఎక్కువ కాబట్టి అవి ఎక్కువగా చూసుకుంటుండు. ఆ వ్యవసాయం పనులు తగ్గితే మళ్ళీ ఈ కూరగాయల పాదుల్లో గడ్డి తీయటం మంచి శ్రద్ధ చూపిస్తారనమాట. నానేమో కూరగాయ పాదులు చూసుకుంటే అమ్మేమో పూల చెట్లు కొనే పని లేకుండా మండలు బతికిస్తుంది అనమాట. గులాబీ మండ ఒకటి నాటింది. అది చక్కగా ఈరొస్తే అక్క వాళ్ళ ఇంటి దగ్గర వేసుకోమని అక్కకి తీసి ఇచ్చింది అనమాట. ఈ పొట్లకాయలు అక్క తీసుకెళ్తుంది.